నమస్కారం అండి. మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu నాయుడు గారి ఆకాంక్ష మన ఆంధ్ర రాష్ట్రంలో హెల్దీ, హ్యాపీ, వెల్దీ ఫ్యామిలీగా, వెల్దీ స్టేట్గా మన స్టేట్ని రూపకల్పన చేయాలి, స్వర్ణాంధ్ర 2047 వైపు అడుగులు వేయాలి అని చెప్పి ఒక 10 సూత్రాలతో ఒక ప్రోగ్రామ్ని డిజైన్ చేయడం జరిగింది. అందులో భాగంగా P4 అనే ఒక పాయింట్ని తీసుకొస్తే పబ్లిక్ ప్రైవేట్ పీపుల్స్ పార్ట్నర్షిప్తో ఈరోజు ప్రతి ఒక్క అంశం మీద దృష్టి పెట్టి ఈ యొక్క హెల్దీ, వెల్దీ, హ్యాపీ ఫ్యామిలీని అచీవ్ చేయడానికి P4 కార్యక్రమాన్ని రూపకల్పన చేయడం, దానికి అనుగుణంగా మరి ఇటు అవసరార్థులందరినీ కూడా బంగారు కుటుంబాలుగా, వాళ్ళకి చేయూతను అందించే వాళ్ళందరినీ మార్గదర్శులుగా విభజించడం, ఈ ఇద్దరిని సమన్వయపరచడానికి ఒక అఫీషియల్గా వాళ్ళకు ఒక ఆథెంటిసిటీ క్రియేట్ చేయడం కోసం ఆఫీసర్స్ని ఇటు అన్ని డిపార్ట్మెంట్స్ని ఇంక్లూడ్ చేసుకుంటూ ఒక అద్భుతమైన ప్రోగ్రామ్ని డిజైన్ చేయడం జరిగింది. మరి ప్రోగ్రామ్ డిజైన్ చేసినప్పటి నుంచి కూడా ప్రతి నియోజకవర్గంలో కొన్ని వందల బంగారు కుటుంబాల్ని, అదేవిధంగా మార్గదర్శుల్ని ఐడెంటిఫై చేసుకుంటూ ముందుకు వెళ్తున్న క్రమంలో ఈరోజు మరి కృష్ణబాబు కాలనీలో 106 సచివాలయంలో P4 కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. మరి ఇక్కడున్న బంగారు కుటుంబాల్ని ఐడెంటిఫై చేసుకున్నప్పుడు వారికి హెల్త్ ఎయిడ్ని మేము ఇస్తాము అని చెప్పి వికాస్ హాస్పిటల్స్ వాళ్ళు ముందుకు రావడం, దాదాపుగా ఒక 4 సచివాలయాలు ప్రాంత ప్రజలందరినీ, అదేవిధంగా ఏకంగా 1900 బంగారు కుటుంబాల్ని వీళ్ళు అడాప్ట్ చేసుకోవడం, వారందరికీ కూడా అవసరమైన ప్రతి ఒక్క హెల్త్ ఎయిడ్ని ఇవ్వడం, ఇటు టెస్టుల దగ్గర నుంచి మందుల దగ్గర నుంచి అవసరమైతే సర్జరీల దాకా కూడా హెల్త్ ఎయిడ్ని ఇస్తాము అని చెప్పి ముందుకు రావడం చాలా చాలా సంతోషకరం. ఈ సందర్భంగా వికాస్ హాస్పిటల్ CEO గారికి మేమందరం కూడా మా తరపున అభినందనలు చెప్తూ ఉన్నాము. మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యుల మానస పుత్రికైన ఈ P4 కార్యక్రమం ఎంతో విజయవంతంగా గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో ముందుకు వెళ్తుంది. ఇప్పటికే అనేక విభాగాల్లో, అంటే ఇటు చార్టెడ్ అకౌంటెంట్స్తో కానివ్వండి, పారిశ్రామికవేత్తలతో కానివ్వండి, డాక్టర్స్తో కానివ్వండి, టీచర్స్తో కానివ్వండి, లేదంటే ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ మేనేజ్మెంట్స్తో కానివ్వండి, ఇలా అనేక మందితో మేము అందరం సమన్వయపరుచుకొని మీటింగ్స్, రివ్యూస్ ఏర్పాటు చేసుకున్నాం. అందరూ కూడా తమ తమ విభాగాల్లో కుటుంబాల్ని, బంగారు కుటుంబాలని అడాప్ట్ చేసుకొని వారి వారి సేవల్ని అందిస్తాము, వారి వారి హెల్ప్ని వాళ్ళకి అందిస్తాము అని చెప్పి ముందుకు రావడం జరిగింది. రానున్న రోజుల్లో కూడా ఇటు ఎడ్యుకేషన్ పరంగా, మౌలిక వసతుల పరంగా, ఉద్యోగ కల్పన పరంగా, ఏదైనా ప్రాంతంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా కూడా మార్గదర్శులు ముందుకు రాకపోతూ ఉన్నారు. అందులో ప్రధానంగా ప్రథమంగా వికాస్ హాస్పిటల్ వాళ్ళు ఈరోజు మాకు ఇస్తున్న ఈ చేయూతకి అభినందిస్తూ ఇక్కడున్న ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగపరచుకోవాలి ఈ యొక్క కార్యక్రమాన్ని అని చెప్పి కోరుకుంటూ, ఈ బంగారు కుటుంబాల హెల్త్ బాధ్యత అంతా కూడా వికాస్ హాస్పిటల్ది. వాళ్ళు నిరంతరం ఫాలో అప్ చేసి ఈ బంగారు కుటుంబాల్లో ఆరోగ్యవంతమైన బంగారు కుటుంబాలుగా మారేదాకా కూడా వాళ్ళు ఈ బాధ్యతను తీసుకుంటాము అని చెప్పి ముందుకు రావడం చాలా గొప్ప విషయం. అదేవిధంగా గౌరవ chandrababu నాయుడు గారి ఈ యొక్క అద్భుతమైన ప్రోగ్రామ్కి మేమందరం కూడా కలిసికట్టుగా ఇటు మా నాయకులు, అదేవిధంగా అఫీషియల్స్, అదేవిధంగా మార్గదర్శులు అందరం కలిసికట్టుగా ఈ రాష్ట్రంలో స్వర్ణాంధ్ర ప్రదేశ్గా దీన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం మేమందరం కలిసికట్టుగా చేస్తామని ఈ సందర్భంగా చెప్తూ, ఇందులో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి ఇటు అఫీషియల్గా కూడా మనకి నోడల్ ఆఫీసర్ అయిన ఓబులేస్ గారు పర్యవేక్షణలో వారి టీం అంతా కూడా వర్క్ చేస్తూ ఉన్నారు. కూటమి నాయకులు, కార్పొరేటర్లు అందరూ కూడా దీనికి సమన్వయపరుచుకొని ఒక కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. Vikas hospital CEO and doctors team and నర్సుల team, staff అందరూ కూడా దీంట్లో చాలా చక్కగా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. వీళ్ళందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ, మరి ఈ యొక్క అద్భుతమైన కార్యక్రమాన్ని కవర్ చేసి ప్రజల దాకా తీసుకెళ్తున్న మీడియా మిత్రులకు కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు చెప్తూ సెలవు.